40 ఏళ్ళుగా renuka chowdary గొంతు అలానే ఉంది, అందం అలానే ఉంది. ఏంటి సీక్రెట్?
అయ్యో అందం compliment, thank you thank you thank you.
విస్కీని water లేకుండా తాగే renuka chowdary ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడడం ఏంటి?
నేను విస్కీలో వాటర్ కలుపుకుంటానా, జిన్ను కలుపుకుంటానా? నువ్వేమన్నా సప్లై చేస్తున్నావా నాకు?
renuka chowdary చుట్టూ వివాదాలు తిరుగుతాయా? వివాదం ఎక్కడుంటే అక్కడికి renuka chowdary వెళ్ళిపోతూ ఉంటారు.
ఏం నా జాతకంలో అయితే ఉంది కాంట్రవర్సీ, వివాదం అనేది ఉంది.
renuka chowdary ఒక ఫైర్ బ్రాండ్గానే పేరు తెచ్చుకున్నారు తప్పించి పెద్దగా చేసింది ఏం లేదు అంటే ఏం చెప్తారు?
I don't have the reason to answer that.
Renuka Chowdary మీద చీటింగ్ కేసు ఎందుకు నమోదైంది? నాన్ బెయిలబుల్ వారెంట్ ఎందుకు ఇష్యూ అయింది?
చూపెట్టండి కాదు, నన్ను అరెస్ట్ కూడా చేయాలి కదా.
వివాదాల్లో renuka chowdary కాదు, renuka chowdary కుటుంబ సభ్యులు కూడా వివాదాల్లోనే ఎప్పుడూ ఉంటారు.
He's an adult man, he's involved in a drug case
Telangana Congress 2 Gandhi భవన్లు ఉన్నాయి. ఒకటి నాంపల్లిలో ఉంటే మరొకటి renuka chowdary ఇల్లు అంటారు.
అంటారా? వెరీ గుడ్, ఇలాగే అనుకోవాలి వాళ్ళందరూ.
bjp నేతలు ప్రధానంగా మిమ్మల్ని కార్నర్ చేస్తూ ఉన్నారు. మనకంటూ కొన్ని పద్ధతులు కట్టుబాట్లు ఉన్నాయి. renuka chowdary ఆ పద్ధతులు కట్టుబాట్లు దాటి మాట్లాడుతూ ఉంటారు.
ఎవడ్రా నువ్వు నన్ను అడిగేదానికి? నీ హద్దులు నీ పెద్దలు నువ్వు పెట్టుకో, నీ దగ్గర నీ ఇంట్లో నువ్వు అమలు చేసుకో. Don't try the stunts with me,
Renuka చౌదరికి ఉండే ఈ అగ్రెసివ్నెస్ కావచ్చు, ఈ కోపం కావచ్చు, అదంతా ఆమె స్వభావమా లేదంటే అహంకారమా?
not my style. నా స్టైలే కాదు అది.
ప్రధానమంత్రి మాట్లాడుతున్నప్పుడు మీరు అపహాస్యంగా నవ్వటం ఏ విధంగా సమర్థించుకుంటారు?
అవును, ఏడవలేక నవ్వాల్సి వచ్చింది.
మీరు ఎప్పుడు ఇంతైనా మీ మీద వచ్చిన విమర్శలు కూడా చాలా తెలివిగా, చాలా బ్యాలెన్స్డ్గా.
ముద్దుగా ఉండాలంటారా?
renuka chowdary గారు పదవి లేకపోతే ఉండలేరు అంటే ఏమంటారు?
మీరు అన్ని అడ్డగోలు ప్రశ్నలు నన్ను అడిగారు, it's okay, I forgive you. <laughs> నిర్భయంగా మీరు నా ఇంటి నుంచి వెళ్ళొచ్చు.